Don Media కు స్వాగతం. బంగాళాఖాతంలో అల్పపీడనం, ఏపీకి భారీ వర్ష సూచన. బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం, సముద్రమట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో అల్పపీడనం. అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం. ఈ నెల పంతొమ్మిదిన బంగాళాఖాతంలో మరో అల్పపీడనం. ఏపీ, తెలంగాణకు భారీ వర్ష సూచన. వారం రోజుల పాటు ఏపీలో విస్తారంగా వర్షాలు. ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరిక. హైదరాబాద్తో పాటు దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మరో నాలుగు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం. ఒడిశా తీరాన్ని ఆనుకుని వాయువ్య, పశ్చిమ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని భారత వాతావరణ సంస్థ ఐఎండీ అమరావతి విభాగం వెల్లడించింది. మరోవైపు ఉపరితలం ఆవర్తనం, రుతుపవన ద్రోణి ప్రభావం వల్ల మంగళవారం కూడా భారీ వర్షాలు పడే అవకాశాలున్నట్లు అధికారులు తెలిపారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.